Light weight gold jewellery exhibition రెండు వేల ఇరవై నాలుగు జూన్ నైన్త్ టు సిక్స్టీన్త్ వరకు. Lakshmi Srinivasa jewelleries, proprietors Duggi Srinivasarao, Duggi Abhinay.
Corona టైంలో నుంచి నేను హాస్పిటల్లో పనిచేస్తున్నాను. నేను సీపర్ గా పనిచేస్తున్నాను ఇక్కడ. ఆరు సంవత్సరాలు అవుతుంది పనిచేయబట్టి కూడా. కానీ ఇప్పుడు ఏంటంటే భర్త ఇందులో చాలా మంది లేనోళ్ళు, పేదోళ్ళు ఉన్నారండి పనిచేసే వాళ్ళు. కొంతమందికి భర్తలు ఉన్నారు, కొంతమందికి భర్త లేని వాళ్ళు కూడా ఉన్నారు. సరే, భర్త ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు తీసుకొచ్చి పెడుతుంటే కొద్ది గొప్ప తింటున్నారు, మామూలుగా ఉంటున్నారు. అసలు భర్త లేని వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా ఇబ్బంది అవుతుంది. రూమ్ రెంట్లు కట్టుకోవాలి, పిల్లగాళ్ళ ఫీజులు కట్టుకోవాలి. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి కదా. కానీ ఇక్కడ ఎవరు మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ హాస్పిటల్లో అన్నం అడుక్కొని తింటున్నా గానీ ఆ అన్నం కూడా అడుక్కోవద్దు మీరు అని అంటున్నారు. ఈ అన్నం అడుక్కుంటే మా పేషెంట్లకి ఎట్లా, పేషెంట్లు ఏం తిని బతకాలంటున్నారు. మరి ఇక్కడ పనిచేసే వాళ్ళం మరి శాలరీలు పడట్లేదు, మరి మేమేం తిని బతకాలి? మరి ఇదేంటి సార్ అని అంటే సారు వాళ్ళు అంటే సూపర్వైజర్లు కూడా చాలా మమ్మల్ని గద్దించి గద్దించి మాట్లాడుతున్నారు. ఒక్క సూపర్వైజర్ కూడా అసలు ఆయమ్మ అంటే ఎవరికి లెక్కలేదు అసలుకి. ఏందమ్మా నువ్వు ఏం పని చేస్తున్నావు నువ్వు, ఆ పూటకు మూడు సార్లు ఊడవాలి తూడవాలి అని గట్టిగా పని చెప్తున్నారు. కానీ మేము పని చేయడానికి ఇక్కడ ఉన్నాం, మేము చేయమని మేము అనట్లేదు, మేము చేస్తాం. కానీ మాకు శాలరీలు పడాలి కదండి, డబ్బులు రావాలి కదా. మా పిల్లగాళ్ళు ఏం పెట్టి సాదుకోవాలి మేము? ఆ కంట్రోల్ బియ్యం తెచ్చుకొని కంట్రోల్ బియ్యం తెచ్చుకొని తింటున్నాం మేము. పోయినప్పుడు ప్రిన్సిపాల్ సార్ దగ్గర పోయినప్పుడల్లా ఆ శాలరీ పడుతుందమ్మా, నాలుగు రోజులు ఆగండి అమ్మా అంటున్నారు. ఆగిన రోజులు ఆగిన తర్వాత మళ్ళీ మాకు సంబంధం లేదు, ఆ మీరేమైనా చేసుకోండి, మా దగ్గర రావద్దని వాళ్ళే రెండు మాటలు వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేస్తే ఒక్కళ్ళు కూడా ఇంత మట్టికి వచ్చి గంట గంటన్నర అయింది. ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఏందమ్మా అని మమ్మల్ని అడిగిన వాళ్ళు లేరు. మమ్మల్ని ఎవరు కూడా. ఇక్కడే అన్నం తినాలి, ఇక్కడే నీళ్ళు తాగాలి, కనీసం బాత్రూమ్ పోవడానికి కూడా లేదు మాకు మనశ్శాంతిగా. మాకు ఒక రూమ్ లేదు అన్నం తింటానికి సేపట్లకండి. ఎక్కడ మేము కూర్చొని తింటే ఆ సిస్టర్ వస్తుంది, ఈ సార్ వస్తాడు, సూపర్వైజర్ వస్తాడు, ఏందమ్మా ఈ టైంలో అన్నం తింటాం ఏంది అని మమ్మల్ని గద్దిస్తున్నారు. అమ్మ ఇంత మురికి చాకరీ చేస్తున్నాం, మరి కడుపునిండా ఒక్క ముద్ద అన్నం తినకపోతే మరి మేము ఎట్లా పని చేయాలి? ఈ ఇన్ఫెక్షన్ అంతా ఇన్ఫెక్షనే కదా, ఎంత కడుపులోకి పోతుంది మాకు. మరి మేము ఎలా బతకాలి? మరి మేము ఒక మాస్కులు ఇవ్వరు, ఒక బ్లౌజులు ఇవ్వరు, ఏమి ఇవ్వరు, ఒక యూనిఫామ్ సరిగా ఇవ్వరు, మళ్ళీ ఐడి కార్డు లేదు సరిగా, మళ్ళీ ఒకటి ఇస్తారు, ఈ నాలుగు రోజులు వేసుకోమంటారు, తర్వాత ఇది కాదమ్మా తీసేయండి అమ్మా అంటారు. అన్ని మాటలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఆ మళ్ళీ అంటారు కదా ధర్నా చేయొద్దమ్మా, మీరు పని చేయండి అమ్మా అంటారు. మరి మేము పని చేస్తాం, మరి మాకు డబ్బులు పడేపియాలి కదండి. మరి మాకు లేని వాళ్ళం అంటే మరి లేని వాళ్ళం కాబట్టే కదండి ఈ పనికి వచ్చేది. ఉండాలి అయితే ఈ పని చేస్తాం, ఈ మురికి చాకరీని చేస్తాం, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ బాత్రూమ్ మొత్తం ఎందుకు వేస్తాం? ఆ లేబర్ రూమ్ పక్కన లేబర్ రూమ్ పక్కన మొత్తం లెటర్లు మొత్తం జామ్ అయి బయటకు వస్తే ఒక నలుగురు ఐదు ఆయమ్మలు చేశారు అక్కడ. బ్లౌజ్ చేతికి బ్లౌజ్ లేదు, ముక్కు మాస్క్ లేదు ముక్కుకి. అదంతా చేత్తో తీసినాం. మరి మేము చేత్తో తీసినా కానీ ఏం తిత్తున్నామమ్మా? ఒక సూపర్వైజర్ మాట్లాడతారు నిలబడి అక్కడ మాట్లాడతారు కదా, ఏం తిత్తున్నామమ్మా నువ్వు శుభ్రంగా ఏం తీసినది అని అంటే ఇంటికా లెట్ రూమ్లలో పోతారు, వాళ్ళే చేయబెట్టి తీసుకుంటారా? దానికి ఒక రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబిలిటీ లేదా వాళ్ళకి? లేదా? మమ్మల్ని మమ్మల్ని మట్టుకి టార్చర్ మట్టుకి మామూలు లేదు సార్. మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు, రూపాయి డబ్బులు ఇవ్వట్లేదు మాకు. దయచేసి నేను కోరుకునేది ఏంటంటే మాకందరు నెల నెల శాలరీలు పడి మమ్మల్ని ఎంత పని చేయించుకోనండి. ఆ రెండు ఏళ్ళ నుంచి ఇట్లా చేపిస్తున్నారు. ఎంత పనైనా మేము చేస్తాం సార్, మేము ఏ పనైనా మేము చేస్తాం మేము, కానీ మాకు మరి జీతాలు రావాలి. నాకు ఈ మాట మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు సార్.
నెల అవుతుందండి, నాలుగు నెలలు జీతాలు పది రోజులు గడిచిపోతుంది, ఇంకా జీతం ఇవ్వట్లేదు. పిల్లలు బళ్ళు తెస్తారు, డ్రస్సులు తెచ్చుకోవాలి, ఫీజులు కట్టుకోవాలి, ఇళ్ళ కిరాయిలు ఇళ్ళ సామాన్లు బయట పడేస్తున్నారు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒకరు కాకపోతే ఒకరు చేయిపోండి, రేపిస్తాం మాపిస్తాం అంటారు, ఇవ్వట్లేదు. చాలా ఇదే పద తతంగం అవుతుంది ఇప్పుడు ఐదారు సంవత్సరం కాంచెల్లి ఇవ్వట్లేదు తొందరగా, మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఎన్ని ఎన్ని నెలలు వేతనం రావాలమ్మా? ఎన్ని నెలలు వేతనం రావాలి?
నాలుగో నెల, మూడు నెలలు వెళ్ళి నాలుగో నెల ఆ అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేము ఎంత అడిగినా రేపిస్తాం రేపిస్తాం మాపిస్తాం ఆ సారి ఈ సారి అన్ని చాలుగులు చెప్తున్నారు, ఇవ్వట్లే ఏం లేదు. పనులు చేయ అంటారు, చేయట్లేదు. ఇవాళ పనులు చేస్తూనే ఉన్నాం, అన్ని రూల్స్ మాట్లాడుతున్నారు. ఈ రూల్స్ కరెక్ట్ గా లేదు మాకు జీతం ఇవ్వటానికి. ఆ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, సీనియర్లు కూడా అట్నే ఉన్నాయి, వెనకొచ్చిన వాళ్ళు గవర్నమెంట్లు అయితున్నాయి. వెనక మాకు ఇంత మటుకు లేదు. ఇరవై ఐదు సంవత్సరాలు మేము చేయించి డ్యూటీలు.
కారణం ఏం చెప్తున్నారమ్మా?
మాకు కారణం ఇంకా ఇష్టం లేదు చేయండి, వచ్చే ఫస్ట్ దాకా కూడా రావు, అప్పటి దాకా చేయండి అంటున్నారు. మేము ఎట్ట చేస్తాం మరి? ఇక ఇబ్బంది అవుతుంది మాకు చాలా. ఇవ్వటానికి తీసుకోవటానికి ఇంటికాడ ఇంటికి పోగానే పో నీ అమ్మ నువ్వు దేనికి పోతున్నావు, పని పోతున్నావా దేనికి పోతున్నావు, జీతం అట్లేదు అట్లేదు. ఇంటికాడ మొగోళ్ళు తిడుతున్నారు, సామాన్లన్నీ బయట ఇసిరేస్తారు. ఏందమ్మా మీరు గవర్నమెంట్ జీతం గవర్నమెంట్ హాస్పిటల్ జీతం ఇవ్వకపోవటం ఏంటి, బాగా మాటలు చెప్తున్నారు మీరు. వెళ్ళండి ఇంకో ఇంటికి పోండి, లేకుంటే మా ఇళ్ళల్లో వద్దని సామాన్లు తాళాలు వేసారు మాకైతే ఇంటికి. మాకు ముసలోళ్ళకి ఎవరు పెట్టేటోళ్ళు కూడా లేరు. తెచ్చుకొని తింటే ఈ నుంచి పోతేనే తిన్నట్టు, లేకపోతే నడిచి నడిచి వస్తాను. ఈడ అన్నాలు పట్టుకొని తింటున్నాం వంటల దగ్గర, ఈడ పెడుతున్నారు అన్నం, ఈడ చొక్కా ఇప్పుకొని లైన్ కి నిలబడి తింటున్నాం అన్నం. అన్నం లేదు ఏం లేదు, పిల్లలు సత్తరు. నేత్రదానం కాడ కూడా ఇంత పొట్లాలు ఇస్తుంటే అవి తెచ్చుకుంటారు, అట్టి పనులు అడుక్కొని ఏడ బో పెడితే ఆడ తింటున్నాం, పేషెంట్లు తిన్నట్టు పిచ్చోళ్ళక్క. మాకు అన్నమే లేదు అసలు, అన్నం దొరకట్లేదు, ఏం దొరకట్లేదు, ఇబ్బంది అవుతుంది. దయచేసి మాకు జీతాలు వచ్చేటట్టు చేయండి. పేపర్కి మాకు జీతాలు రావట్లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ జీతాలు ఇవ్వట్లేదు అని పేపర్కి ఇవ్వాలి మీరు. అసలు ఇట్నే మాటలు చెప్తాను, తీసుకొని పోతారు, ఏం చేయట్లేదు మీరు కా కూడా. ఆ ఉత్తదే దానికొస్తారు, తీస్తారు, మాట్లాడిపి ఏం చేయట్లేదు మీరు కా కూడా.
ఇప్పుడు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నామండి. ఎప్పుడైనా ఒక నెల నెలకి జీతం పడ్డ పాపాన పోవాలా. ఇప్పుడు నాలుగో నెల మాకు జీతం రాక పిల్లలు ఇప్పుడు స్కూల్ తెస్తున్నారు, పుస్తకాలు లేవు, ఫీజులు లేవు, బట్టలు లేవు. మరి ఇదిగో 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 అంటున్నారు. నాలుగు నెలల పొద్దు మేము ధర్నాలు చేసేట్టు కూర్చున్న దాకా మాకు జీతాలు ఇవ్వట్లేదు. కూర్చుంటేనే ఇస్తున్నారు. ఎట్లా కూర్చుంటే వాళ్ళు మా మొరాలకి ఇచ్చి జీతం వేస్తారని మేము పని చేయకుండా వచ్చిన వాడు కూర్చున్నాం. అయ్యా ఎందుకు ఇవ్వట్లేదు? గవర్నమెంట్ తోని పని, బిల్లులు కావట్లేదు, మన దాకా ఎలక్షన్ కోడ్ ఎలక్షన్లు అయినాయి. మరి ఇప్పుడు మేము గవర్నమెంట్ కాడికి పోయి మాట్లాడి వచ్చి మీకు బిల్లులు పెడతాం అని మాట్లాడుతున్నారు. కాంట్రాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు ఆయనకే లాస్ వచ్చింది.
ప్రసాద్ రెడ్డి గారు.
ఆయనకి ఇచ్చే జీతం కూడా టయానికి ఇవ్వటం లే, బిల్లులు చెక్కుల మీద సంతకాలు పెట్టట్లేదు. నేనే పోలే డబ్బులు పెట్టినా నా బిల్లులు నాకు ఇవ్వండి, నేను Khammam వచ్చి వాళ్ళకి ఇస్తానని ఆయన అంటాడు. ఇప్పుడు వాళ్ళ మీద వీళ్ళు వీళ్ళ మీద వాళ్ళు పెట్టుకొని మమ్మల్ని ఏమైనా పట్టించుకోవట్లే. మరి ఎట్లా కూర్చుంటే నా అన్నోళ్ళు వస్తారు, మాట్లాడతారు, ఇస్తారని మేము ఇక్కడ కూర్చున్నాం.
మాట్లాడటం వాళ్ళని తీసేస్తారు.
మా బాధ మాకుంది. ఇక్కడ పేషెంట్లు పెట్టేది కూడా మేము అడుక్కొని తింటున్నాం ఇళ్ళ నుంచి పోలేక.
నా పేరు వెంకటరమణ అండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తాను. మొన్న ఈ మధ్యలో ప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. ప్రసాద్ రెడ్డి గారు వచ్చి ఇన్నాళ్ళు మంచి చేసినా మాకు ఏ దరువు లేదు, కాంట్రాక్ట్ పద్ధతి అని చేస్తూనే ఉన్నాం. కాంట్రాక్ట్లు మారుతున్నారు, మేము ఉన్నాం. అయితే మాకు జీతాలు లేవండి. ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది. ప్రసాద్ రెడ్డి గారు కాంట్రాక్టర్, ఆయన అడిగితే ఆయన నాకే లాస్ వచ్చిందమ్మా, నేనేమి ఇయ్యలేకపోతున్నా, వాళ్ళు ఇచ్చేది యాభై లక్షలు అయితే నా ముప్పై లక్షలే నాకు బిల్లు చేశారు, మీకు జీతాలు ఇయ్యలేకపోతానని ఆయన అంటాడు. నేను కాంట్రాక్టే తీసేసుకుంటానని ఆయన అంటాడు. ప్రిన్సిపాల్ సార్ని అడిగితే ప్రిన్సిపాల్ సార్ మరి ఇది కాంట్రాక్ట్ గవర్నమెంట్ పద్ధతి అమ్మా, మరి ఆగాలి, ఫస్ట్ తారీఖు దాకా ఆగండి, ఏ లావాదేవీలు ఉంటే మేము సరి చేసి మేము వేస్తామంటే నాలుగు నెలల పొద్దు మాకు జీతాలు పడక. ఇప్పుడు స్కూళ్ళు తెరిచారు. ఇన్ని రోజులు అంటే ఏదో ఒకటి తిన్నాం, తాగినాం, వచ్చినాం. ఇక్కడ అడుక్కొని అయినా తిన్నాం, పేషెంట్ల పెట్టేది కూడా అడుక్కొని తిన్నాం. ఇంట్లో ఎట్లా గడిచిపోయింది. ఇలా పిల్లలు స్కూల్ తెరిచారు, ఫీజులు అంటున్నారు, మరి పుస్తకాలు కొనియాలి, బట్టలు కొనియాలి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంటి కిరాయిలు ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. జనం గొడవ చేస్తున్నాం, మేము గొడవ చేసి మాకు గొడవ ఏమి లేదులే కానీ మా జీతాలు మాకు ఇప్పివని సార్ని ఫాదైపడుతున్నాం.